హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to Lucky Cutie channel అండి. ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే వీడియో అండి. ఫ్రైడే ఉగాది, సండే ఉగాది కదా అండి. సో ఫ్రైడే రోజు నేను క్లీనింగ్స్ పెట్టుకున్నాను. మీకు చూపించడం మాత్రం షార్ట్ షార్టే చూపిస్తున్నాను, లాంగ్ లెంత్ అయితే ఏం చూపెట్టలే చూపెట్టట్లేదండి. ఆ డే మార్నింగ్ నుండి ఇంకా వర్క్ క్లీనింగ్స్ అన్నీ స్టార్ట్ చేశాను. Sofa covers, pillow covers, bed sheets అన్నీ ఉతకడం స్టార్ట్ చేశానండి. ఇంకా బయట బాసన్లు చూసారు కదా, బాసన్లు, ఇంకా పప్పు డబ్బాలు, ఇంకా పోపు డబ్బాలు అన్నీ ఉంటాయి కదా అండి ఇంట్లో, ఇంకా చిన్న చిన్నవి అలా గ్యాస్ అవన్నీ క్లీనింగ్ చేసుకున్నానండి. ఇది వచ్చేసి ఆ రోజు ఇది టూ డేస్ బ్లాగ్ అండి. అండ్ ఫ్రైడే సాటర్డే, నేను ఫ్రైడే రోజు మాత్రం ఆ టూ క్లిప్స్ మాత్రమే యాడ్ చేశాను, ఇంకా మిగతావైతే యాడ్ చేయలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇది సాటర్డే బ్లాగ్ అండి. సాటర్డే ఎర్లీ మార్నింగ్ లేసి చపాతీ చేశానండి. చపాతీ చేసే వీడియో కానీ ఇంకా రో మిక్స్ చేసే వీడియో కానీ నేనైతే యాడ్ చేయలేదండి. ఎందుకంటే ఆ రోజు మొబైల్ నాది మార్నింగ్ కొంచెం ట్రబుల్ ఇచ్చింది. సో దాన్ని సెట్ చేసి మళ్ళీ ఎర్లీ చపాతీ కాల్చేది మాత్రం నేను షూట్ చేశాను. ఆ టూ క్లిప్స్ మాత్రం ఇందులో యాడ్ చేశానండి. ఇంకా ఆ రోజు మళ్ళీ సాటర్డే అంటే ఫ్రైడే రోజు ఆ టూ క్లిప్స్ యాడ్ చేశాను. నెక్స్ట్ సాటర్డే ఫస్ట్ అయితే చపాతీ చేశాను. చపాతీ చేసి బయటకు వచ్చాను. బయట ఇంకా అంత క్లీనింగ్ క్లీనింగ్ చేశాను, ఊడవడం, కడగడం అది. కానీ అవైతే నేను మీతో షేర్ చేయలేదండి. ఇంకా డైలీ పెట్టిన ఏం పెట్టాలి, మీకు కూడా బోరే కదండి, మర్చిపోయానండి. నా వీడియో నచ్చితే కనుక మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇంకా నేను మార్నింగ్ అయితే చెప్పాను కదా అంతకు ముందు రోజు ట్రై ట్రైప్యాడ్తో నా కష్టాలని. నెక్స్ట్ డే నేను ఇంకా అది యూజ్ చేయలేదండి, ఎందుకంటే ఆ సెట్టింగ్ చేసే వరకే టైం పడుతుంది, ఇంకా టైం అంతా వేస్ట్ అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ పాప స్కూల్కి వెళ్ళడం, బాక్స్ పెట్టడం, ఇవన్నీ ఆమెను ఫ్రెష్ అప్ చేసి రెడీ చేసేది ఉంటుంది కదా అండి. ఇంకా ఒక చేత మొబైల్ పట్టుకొని మళ్ళీ నేను ఆ వీడియో తీయడం అయితే స్టార్ట్ చేశాను. అందుకే అంత కొంచెం షేక్ షేక్గా వీడియో కనిపిస్తుందండి. నేనైతే ముగ్గు చాలా సింపుల్గా వేసాను, ఎందుకంటే ఆ రోజు నాకు ముగ్గు వేసి అంత ఇంట్రెస్ట్ లేదు. ఏదైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే వేరుంటుంది, ఇంట్రెస్ట్ లేకపోతే వేరుంటుంది కదా అండి. సో నాకు ఆ డే అయితే ముగ్గు పెట్టే ఇంట్రెస్ట్ అయితే అంత లేదు, ఏదో వేసి వేయనట్టు మాత్రం వేసాను. సరే ఎట్లాగైనా వీడియో తీస్తున్నాను అనేసి నేను యాడ్ చేశాను. అయినా డైలీ ఒకేలాంటివి పెడితే మీకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా పెట్టాలి కదా అండి. ఆ రోజైతే ఇంకా ముగ్గు అయితే అట్లా వేసాను. ఎందుకు చెప్పాను కదా, ఫ్రైడే, సాటర్డే, సండే, థర్స్డే మాత్రం నేను చల్లి అట్లా కుంకుమ పసుపు వేస్తాను నీట్గా అట్రాక్ట్ ఉండడానికి, మనకు కూడా చూడడానికి చాలా సాటిస్ఫాక్షన్గా అట్రాక్టివ్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది కదా అండి.
అక్కడక్కడ నేను వాయిస్ ఓవర్ అనేది స్టాప్ చేస్తున్నాను, మొత్తం కంప్లీట్గా వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు. చూడండి, మళ్ళీ ఏం మాట్లాడట్లేదు అనుకోకండి. అలాగైతే నేను కుంకుమ పసుపు అవన్నీ అయితే వేసాను. ఇంకా ఫైనల్గా నా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పాప స్నానం చేసి దేవుడికి నమస్కారం చేస్తుందండి.
మొక్కు మొక్కు మొక్కు.
చెప్పరు కదా, పాప డైలీ మార్నింగ్ సూర్య నమస్కారం చేస్తుంది, సూర్య నమస్కారం చేస్తుంది, తనకు నచ్చిన విధంగా నీ చేస్తుంది.
ఇట్లా ఇక చెంపలేసుకో.
ఇప్పటి నుండి నేర్పిస్తేనే కదండి. నెక్స్ట్ వచ్చేసి దేవుడి దగ్గరికి వెళ్తుంది. దేవుడి దగ్గరికి వెళ్ళేసి మళ్ళీ దేవుడి దగ్గర దండం పెట్టుకొని దేవుడి దగ్గర బొట్టు అయితే పెట్టుకుంటుందండి. డైలీ తన రొటీన్ లైఫ్ ఇదైతే. పాపకైతే ఇది అలవాటు చేశాను నేను.
ఇటు చూడు, పెట్టుకో, బొట్టు పెట్టుకుంటా చూడు,
ఆడపిల్లలు కదా అండి, నేర్పించే లక్షణాలన్నీ మనం నేర్పి ఇవ్వాలి, నేర్పించే బాధ్యత మనదే కదండి.
ఇటు చూడు.
చూపిస్తుంది నేను అలా పెట్టుకున్నానని బొట్టు. నాకు ఒకసారి చూపెట్టు లక్కీ ఎలా పెట్టుకున్నావు అనేసి నేను అంటే నాకు అలా చూపించింది అనమాట. చాలా బాగా పెట్టుకుంటుంది డైలీ తనైతే, ఇది అసలు మర్చిపోదండి. డైలీ స్నానం చేయడంతోనైతే దే బయట సూర్య నమస్కారం చేసి మళ్ళీ దేవుడి దగ్గర దండం పెట్టుకుంటుంది. తన హ్యాబిట్ ఇది అలవాటు అయిపోయింది, అలవాటు చేశాను. కొన్ని కొన్ని అయితే అలవాటు చేయాలి కదా అండి మనమే, మనం ఏ చేస్తే పిల్లలు అదే చేసుకుంటారు కదా. నెక్స్ట్ వచ్చేసి టీ పెడుతున్నానండి. ఇది సాటర్డే వీడియో అండి. ఇది టీ పెడుతున్నాను నాకు మా హస్బెండ్కి. కొంచెం ఎక్స్ట్రా పెట్టాను ఈరోజు. మా చిన్న పాప చపాతీ చేశాను కదా మార్నింగ్, నాలాగానే మా చిన్న పాప కూడా చపాతీ అంటే చాలా ఇష్టం టీలో. మమ్మీ నాకు కూడా టీ కావాలి చపాతీ తింటా అంటే ఇంకా తనకి నాకు ఇద్దరికి మా హస్బెండ్కి కలిపి ముగ్గురికి కొంచెం ఎక్కువ క్వాంటిటీ వైజ్ పెట్టాను. ఒక గ్లాస్ నాది, ఒక గ్లాస్ మా పాపది, ఇంకో గ్లాస్ వచ్చేసి మా హస్బెండ్ది. మా పాప చపాతీ చూస్తే మాత్రం అస్సలే ఆగదు, ఆమెకి నోరు అదే లొటకలేస్తుంది అని అంటారు కదా, చపాతీ చూడడంతోనే ఇంకా చూడండి ఇంకా కావాలి కావాలి అంటది. నెక్స్ట్ వచ్చేసి ఆ రోజు సింపుల్గానైతే పూజ చేసా పూజ చేశారు. ఇదే అండి బ్లాగ్. Bye friends.